తొందరగా
సార్ చెప్పండి, మీ నియోజకవర్గ ప్రజలకు ఎలాంటి హామీలు?
అంటే స్థానికంగా ఉన్న అవసరాలను బట్టి పర్టికులర్గా అభివృద్ధి అనేది పూర్తి స్థాయిలో ఆగిపోయింది గత 5 సంవత్సరాలు. ఆధునీకరణ, రోడ్ల మరమ్మతులు, అదేవిధంగా కొంతమందికే సంక్షేమం ఇచ్చారు వీళ్ళు. 100కి 100% ఎవరైతే అర్హత ఉందో వాళ్ళకి సంక్షేమం ఇవ్వలేదు. సో ఒక మంచి ప్రణాళికతోటి ఇక్కడ గిడ్డంగులు నిర్మాణం చేయాలి. ఈ ప్రాంతానికి ఉన్న రైతులు వాళ్ళు కష్టపడి గతంలో తెచ్చుకున్న మంచి పేరును నిలబెట్టుకునే విధంగా గిట్టుబాటు ధర, అదేవిధంగా కొత్త అవసరాలని బట్టి మనం వాళ్ళకి పరికరాలు అందించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ రైతాంగం ఎక్కువ ఉంటుంది కొల్లిపర మండలంలో. సో వాళ్ళకి ఆ విధంగా ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం, at the same time technical assistance కూడా. ఎందుకంటే వ్యవసాయ శాఖ నుంచి సరైన అధికారులు ఈ రోజున పర్యటించడం లేదు క్షేత్రస్థాయిలో. సో ఆ విధంగా చేసి మహిళల్ని కూడా మనం ప్రోత్సహించి చక్కగా పాడి పంటని మనం ఇంకొంచెం ఇంప్రూవ్ అయ్యే విధంగా చేయాల్సిన అవసరం మన పైన ఉంది.
ఎన్డీఏ కూటమిని ఎలా చూడవచ్చు?
అంటే మన రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితి పూర్తి స్థాయిలో చితికిపోయిందనే భావన మనందరికీ తెలుసు. ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులు కానివ్వండి, అరాచకం కానివ్వండి. సో కేంద్ర ప్రభుత్వంలోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ద్వారా మనం అనేక పథకాలు, పర్టికులర్గా మనం ఇంటింటికి నీటి సరఫరా కార్యక్రమం ప్రధానమంత్రి జల యజ్ఞం ద్వారా వీటిని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి కోసం కేంద్ర ప్రభుత్వ సహాయం ఎంతో అవసరం. సో ఆ విధమైన బలం నరేంద్ర మోడీ గారికి, భారతీయ జనతా పార్టీకి ఉంది కాబట్టి నేను నిలబెట్టుకుంటాం.
ఏదైతే భూ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చినారో ఇది ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు?
అది 100కి 100% పొరపాటు అండి. దాన్ని రద్దు చేస్తామని హామీ ఇచ్చాం. ఎన్నికల ప్రణాళికలో చాలా స్పష్టంగా దాని గురించి నిలబడ్డాం. డెఫినెట్గా ప్రభుత్వం రాగానే కొత్త ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అది రద్దు చేస్తామనే మాట పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ప్రజలకు ఆల్రెడీ హామీ ఇచ్చారు.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి గెలుపు ఎలా ఉండబోతా ఉంది?
ఓ భారీ మెజారిటీతోటి రాష్ట్రంలోనే నంబర్ 1 అసెంబ్లీ స్థానంలో in terms of majority Pawan Kalyan గారికి పిఠాపురం నుంచి వస్తుంది. మేము అందరం కూడా ఎదురు చూస్తున్నాం.